తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం ప్రార్థనా శ్లోకాల శీర్షికన పిల్లలకు నేర్పించవలసిన చిన్న చిన్న శ్లోకాలను నేర్పిస్తున్నాం. అలాగే ఈరోజు ఈ వీడియోలో పిల్లలకు లింగాష్టకం ఏ విధంగా పాడాలి అనేది నేర్పించదలుచుకున్నాను. పిల్లల శ్రద్ధగా కూర్చుని లింగాష్టకాన్ని నేర్చుకోవాలి. నా వీడియోను మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. విషయంలోకి వెళ్తే, శివుడు త్రిమూర్తులలో ఒకడైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులో ఒకడైన శివుడు భోళాశంకరుడు అని పిలుస్తాం కదా. భోళాశంకరుడు అంటే మనం ఈయనకు కొంచెం భక్తితో ఈయన నమస్కరించినా సరే ఈయన మన మీద ఎంతో కరుణను చూపిస్తాడు. అందుకే ఈయన భోళాశంకరుడు అంటారు. ఈ భోళాశంకరుడు లింగ రూపంలో ఉంటాడు. శివుడు లింగ రూపంలో పూజలు అందుకుంటూ ఉంటాడు. అయితే ఈయనను దేవదానవ గంధర్వులందరూ కూడా పూజిస్తారు. అంత గొప్ప శక్తిమంతుడు పరమశివుడు. కాబట్టి ఈ పరమశివుడిని ప్రార్థించడం మనందరికీ గొప్ప విషయంగా చెప్పుకోవాలి. కాబట్టి ఈ వీడియోలో లింగాష్టకం నేర్చుకుందాం. లింగాష్టకాన్ని మీరు పిల్లలందరూ బాగా నేర్చుకొని భక్తితో భగవంతుని ప్రార్థించినట్టయితే మీరు విద్యాబుద్ధుల్లో గొప్పవాళ్ళుగా తయారవుతారు. మనం సంగీత విద్వాంసులం కాదు, భక్తితో పాటలు పాడుకుంటున్నాం, శ్లోకాలు నేర్చుకుంటున్నాం అంతే. కాబట్టి సంగీత స్వరాలతో కట్టుబడి పాడవలసిన అవసరం మనకి లేదు. సంగీత ప్రావీణ్యం ఉన్నవాళ్ళు పాడుకుంటే మంచిదే, కాదనలేదు. కానీ పిల్లలం భక్తితో దేవుని ప్రార్థించుకుంటున్నాం. లింగాష్టకం నేర్చుకుందామా? బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేశ్శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఇది లింగాష్టకం. పిల్లలు చక్కగా నేర్చుకుని దీన్ని స్తుతిస్తూ ఉంటే ఆ శివుని యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఎల్లవేళలా ఉంటాయి.